Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. భారత టీవీని వీక్షిస్తున్న, అలాగే యేసు సన్నిధి యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న, అలాగే ఫేస్బుక్ని వీక్షిస్తున్న భారతదేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న మానవతావాదులకు, క్రైస్తవులకు కూడా దైవాశీస్సులు, వందనాలు తెలియజేస్తున్నాయి. ప్రస్తుతం మనం ఉండ్రాజవరం మండలం దమ్మెన్ను గ్రామ పంచాయతీ కార్యాలయం వారి వద్ద ఉన్నాం. ఎందుకంటే దైవజనులు మరి యోనాబాబు గారి సమస్య విషయమే వచ్చాము. కాబట్టి ఈ విషయం మీద మాట్లాడటానికి మన స్థానిక పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు బిషప్ షారోన్ అయ్యగారు మాట్లాడతారు. అయ్యగారు మాట్లాడండి ఈ విషయం మీద మీరు.
దేవుడికి స్తోత్రాలు. దేశ ప్రజలకు, పెద్దలకు, అందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వకమైనటువంటి వందనాలు మా ఉండ్రాజవరం గ్రేస్ పాస్టర్ ఫెలోషిప్ తరపున వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజున మా ఉండ్రాజవరం మండలంలో దమ్మెన గ్రామంలో దైవ సేవ చేస్తున్నటువంటి దైవజనులు జె దేనాయలు గారు, ఇక్కడ యోనాబాబు గారు, జె యోనాబాబు గారు, ఆయన ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి దైవ సేవ చేస్తూ ఉన్నారు. ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో నిందలు, అవమానాలు భరిస్తూ, ఎన్నో హింసలు భరిస్తూ ఆయన కొనసాగిపోతున్నారు. ఈ మధ్యకాలంలో మరి కొంతమంది ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది ఆయనకు వ్యతిరేకంగా బయలుదేరి నిన్నటి దినాన్న, మొన్నటి దినాన్న చూసినప్పుడు ఏలూరు నుంచి కొంతమంది మతోన్మాదులను తీసుకొచ్చి వాళ్ళు ఆ మందిరం వీధిలో వాళ్ళ యొక్క జెండాలు కట్టి వారి యొక్క జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ ఈ చర్చకు వచ్చిన వాళ్ళ కాళ్ళు చేతులు విరగొడతామని, పాస్టర్లు కూడా రాకుండా చేస్తాం, ఆయన కూడా పడతామని చాలా వారు దుర్భాషలు ఆడుతూ వాళ్ళు చివరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని మా పాస్టర్ ఫెలోషిప్ స్పందించి మరి మాకు క్రిస్టియన్ కౌన్సిల్ చైర్మన్ గారైనటువంటి డాక్టర్ బిషప్ జాషువా దానియేలు గారితో మేము సంప్రదించినప్పుడు వారు వెంటనే స్పందించి మరి ఆయన వారి టీంతో వచ్చి నిన్నటి దినాన మరి ఎస్ఐ గారితో, మరి ఈ రోజున ఎంఆర్ఓ గారితో, ఈరోజు ఈ సాయంకాల సమయంలో ఆ సెక్రటరీ గారితో మాట్లాడి దానికి సంబంధించినటువంటి సెక్షన్ ప్రకారంగా వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. కాబట్టి నాయకులైన వారు మా గ్రామ నాయకులే కాకుండా మండల నాయకులు కూడా దైవజనులు దానియేలు గారు ఆరాధన చేసుకోవడానికి తన యొక్క యోనబాబు గారు తన చర్చిని తన సేవను కొనసాగించడానికి ఏ విధమైన అభ్యంతరాలు కలిగించకుండా సహకరించాలని కోరుతూ మేమందరం మరి కోరుకుంటూ వాళ్ళందరినీ ప్రోత్సహించడం జరిగింది.
ఆమేన్.
ఇందుకు మాకు ఎంతో సహకరించినటువంటి మరి డాక్టర్ బిషప్ జాషువా గారికి, వారి టీముకు అందరికీ నా ప్రత్యేకమైన మా గ్రేస్ పాస్టర్ ఫెలోషిప్ తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
Thank you. నెక్స్ట్ మన
అబ్బులు గారండి, వైస్ ప్రెసిడెంట్
వైస్ ప్రెసిడెంట్ అబ్బుల్ గారు మాట్లాడతారు. మాట్లాడాలి, అయ్యగారు మాట్లాడారు ఇక్కడ జరిగిన సందర్భంలో.
మాట్లాడాలి.
మహిమగల యేసునామములో మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే గత 3 రోజులుగా అనేకమైన ఇబ్బందులు ఎదురైనా కానీ మరి సిజేఏసి నేషనల్ ప్రెసిడెంట్ గారైనటువంటి మరి మా జాషువా డాన్లీ గారు, బిషప్ జాషువా డాన్లీ గారు మరి మధ్యకు రావడం, ఈ సమస్యను మరి చాలా చక్కగా పరిష్కరించడానికి అనేక విధాల మరి ఎస్ఐ గారితో, ఎంఆర్ఓ గారితో, మళ్ళీ ఇక్కడ సెక్రటరీ గారితో కూడా మాట్లాడి సమస్య పరిష్కారం. ఎందుకంటే మనం అందరం భారతీయులు, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి, అందరూ కలిసి ఉండాలి అనేటువంటి మంచి ధోరణితో అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనేటువంటి రీతిలో ఈ సమస్యను చాలా చక్కగా పరిష్కరించడానికి మరి దైవజనులకి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చి ఈ విధంగా వాడుకున్నారు.
దేవుని
అందును బట్టి దేవుని గణపరుస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో మరి వారి టీం అంతా వచ్చారు, వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
thank you Lord.
మరి రేపటి నుంచి తిరిగి మా యోనబాబు గారు దైవజనులు, స్థానిక దైవజనులు మరి తన ఆరాధన కార్యక్రమాలను నిర్వర్తించడానికి ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి ఇబ్బందులు అయినాను మరి గవర్నమెంట్ కూడా మాకు సహకరిస్తుందని నమ్మకంతో మరి ముందుకు కొనసాగుతున్నాం.
ఆమేన్. ఉండకూడదు. అవును,
మరి ఆ దేవుడే ఈ సమస్యలన్నీ పరిష్కరించి చక్కని వాతావరణాన్ని గ్రామంలో దేవుడు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా గ్రేస్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మరి చేరినటువంటి దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
ఆమేన్.
మరి ముఖ్యంగా చైర్మన్ గారికి, వారి టీం గారికి కూడా, మరి సహకరించిన ఎస్ఐ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, మరి సెక్రటరీ మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
అలాగే మరి దేవుని మహాకృపను బట్టి చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా న్యాయ వ్యవస్థల తీర్పులను బట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల బిల్లులను బట్టి, జీవోస్ను బట్టి పాస్టర్ గారు సంపూర్ణంగా ఆ స్థలానికి హక్కుదారుడు. రైట్ రాయల్గా ఆయన అనుభవించడానికి, ఆయన నమ్మిన దేవుణ్ణి ఆరాధించుకోవడానికి తాత్కాలికమైన రేకుల షెడ్ అది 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 చర్చి కాదు. అదే విషయాన్ని అందరికీ మేము ఫిర్యాదు చేసాం. మనకున్న హక్కులను కూడా చేసిన ఫిర్యాదులో తెలియజేసాం. ఏ విధంగా ఆ స్థలం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందని ఆధారాలతో సహా మనం తెలియజేశాం. కాబట్టి ఎవరైనా చట్ట వ్యతిరేకంగా వెళితే ఆ విషయంలో మేము ఉపేక్షించేది లేదు. ఇప్పటివరకు అయితే ఎస్ఐ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, సెక్రటరీ గారు సానుకూలంగా స్పందించారు. వారిని మేము దేవుని బట్టి దీవిస్తున్న వాళ్ళని. కానీ ఈ విషయాన్ని ఇంకా పెద్ద చేసినప్పుడు చలో ఉండ్రాజవరం దమ్మెన్ను గ్రామం అనే పిలుపునివ్వాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు, దైవజనులు, మానవతావాదులు అందరూ రావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి అంత దాకా పోకుండానే ఈ సమస్య ముందుకు వెళ్తుంది. ఎంతో ప్రయాసపడి మీరందరూ ప్రార్థన చేశారు, ఇంకా ప్రార్థన చేయాలి. ఈ గ్రామం మంచి గ్రామం. దమ్మెన్ను గ్రామం అనేది మత సామరస్యతకు నిలయమైన గ్రామం. ఇక్కడ అన్ని మతాల వారు అన్నాదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారు. ఇలాంటి స్వచ్ఛమైన మత సామరస్యత కలిగిన ఒకరి మనోభావాలు ఒకరు గౌరవించుకుని ఈ గ్రామంలో కొంతమంది ఒక నీచ విష సంస్కృతికి తెరలేపారు. వాళ్ళని చట్టపరిధిలో ఉపేక్షించేది లేదని కూడా ఇంతటితో మరి ఈ సమస్యలన్నీ సాల్వ్ చేసుకునే విధంగా, ఒకరితో ఒకరు సానుకూలంగా వ్యవహరించే విధంగా ఉండాలనేది మా అభిష్టం. మేము ఎవరితో గొడవలకు వెళ్ళాం, తగాదాలకు వెళ్ళాం, కానీ మా జోలికి వస్తే చట్ట ప్రకారం వెళ్తాం. ఆ లెక్కకు వస్తే దమ్మెన్ను గ్రామంలోనే, అలాగే ఉండ్రాజవరం మండలంలోనే నెంబర్ ఆఫ్ మా నిజమైన హైందవ సహోదరి సహోదరుల హైందవ దేవాలయాలు ఉన్నాయి. మాకు వాళ్ళ మీద కక్ష లేదు. వారు చక్కగా రోడ్డు పక్కన పెట్టుకుంటారు, చెట్టు దగ్గర పెట్టుకుంటారు, ప్రభుత్వ స్థలాలు అన్నీ అక్కడే ఉన్నాయి. మేము ఏ రోజైనా ఇవి అక్రమంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ స్థలాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా ఈ గుడులు కట్టారు కాబట్టి దీనివల్ల మాకు డిస్టర్బెన్స్ ఉందని కోల్చమని ఎప్పుడని చెప్పామా? ఏ పాస్టర్ అయినా, ఏ క్రైస్తవుడని చెప్పాడా? ఏ భారతీయుడని చెప్పాడా? చెప్పలేదు కదా. మేము ఎప్పుడు వాటిని జోలికి వెళ్ళలేదు కదా. అలాంటిది మా సొంత స్థలాల్లో ఉన్న మా యొక్క ప్రేయర్ హాల్లోకి వచ్చేసి వాటిని తొలగించమని ఫిర్యాదులు చేస్తే అది మత సామరస్యకు దెబ్బతీస్తుంది కదా. ఆల్రెడీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి రిలీజన్ సంబంధించిన గుడులు కడితే కూల్చివేయాలని. ఎంతసేపు అండి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అడ్డం పెట్టి మేము కంప్లైంట్ చేస్తే మరి ఈ మండలంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి కట్టిన వాటిని కూల్చరా? కూల్చకపోతే అధికారులు ఉద్యోగాలు బావా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం. మేము అది చేయటం మా ఉద్దేశం కాదు. మా నిజమైన హైందవ సహోదరి సహోదరుల మనోభావాన్ని గౌరవిస్తాం. We are Indians. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మనం అందరం అన్నదమ్ములమే. మనం అందరం ఒకరి ఒకరి మనోభావాలు ఒకరు గౌరవించుకోవాలి. కానీ మన మధ్య ఉండి ఐక్యతను, అన్నదమ్ముల సోదర భావాన్ని చెడగొట్టే ఆ ఉన్మాదులకు మనందరం కలిసి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ చివరిగా ఈ విషయం మీద స్థానిక దైవజనులు మరి యోనాబాబు గారు మాట్లాడతారు.
కూడి వచ్చినటువంటి సేవకులందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు.
వందనాలు.
ఉండ్రాజవరం మండల ఫెలోషిప్ దైవజనులకు, ముఖ్యంగా మరి మా జాషువా డానియల్ గారు, రెవరెండ్ బిషప్
అందరిని ఒకసారి చెప్పండి. దానికి
రాంబాబు
CJSC
CJAC.
JAC Christian Joint Action Committee.
మరి నేషనల్ director గారు అయినటువంటి Joshua Daniel గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. అలాగే వారితో వచ్చినటువంటి టీం వారందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజముగా మరి గత 10 సంవత్సరాల నుంచి దమ్మెన్ను గ్రామంలో సామరస్యత కలిగిన గ్రామం, ప్రేమ కలిగిన గ్రామం, ఎంతో అన్ని రకాల కులాల వారు, అన్ని రకాల మతాల వారు కలిసిమెలిసి ఉండే ఈ గ్రామంలో మరి మేము ఎంతో చక్కగా దేవుణ్ణి ఆరాధించుకుంటూ దేవుని నామంలో ముందుకు సాగుతున్నప్పుడు గత 4 రోజుల క్రితం ఎంతో భయంకరమైనటువంటి ఉన్మాదాన్ని సృష్టించి చర్చికి వచ్చేవారిని కొందరు మాత్రమే కొందరు ఈ ఉన్మాదాన్ని సృష్టించి ఆ చర్చికి వచ్చేవారిని భయంకరంగా మరి కొడతామని మరి చాలా భయంకరంగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
అందరా కొందరా?
ఇలాంటి పరిస్థితుల్లో మరి దేవుడే ఈ పరిష్కారాన్ని సాల్వ్ చేయడానికి జాషువా డాలియన్ గారిని మాకు పంపించినందుకు ప్రత్యేకమైన వందనాలు.
దేవునికి
అలాగే మా యూనియన్ తరపున ఉండ్రాజవరం మండల ఫెలోషిప్ షారోన్ రాజయ్య గారికి, బిషప్ షారోన్ రాజయ్య గారికి మా ప్రత్యేకమైన వందనాలు.
సింహం.
అంతేకాకుండా మరి యూనియన్లో ఉన్నటువంటి మరి పెద్దలు, కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట మరి కొంతమంది తెలియకుండా వెళ్ళిపోయారు, వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కొంతమంది వెళ్ళిపోయారు.
అంతేకాకుండా ఈ గ్రామం అంతా కూడా క్షేమంగా ఉండాలని, ఈ గ్రామ నాయకులు క్షేమంగా ఉండాలని, ఈ గ్రామంలో ఉన్న అధికారులు ఆయుర ఆరోగ్యాలతో మరి చక్కగా మరి సేవలు చేస్తూ ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే వారి కొరకు ప్రతిరోజు ప్రార్థనలు కూడా చేస్తూ ఉన్నాను. దేశ క్షేమమే రాష్ట్ర క్షేమమే మరి ధ్యేయంగా తీసుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలు వారి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. హృదయపూర్వకంగా ఎలాగైతే మనం అన్ని రకాల కులాల వారు, అన్ని రకాల జాతుల వారు కలిసి మెలిసి జీవిస్తూ దేవుణ్ణి ఆరాధించుకుంటున్నామో, ఇలాంటి ఆరాధనలు జరుగుతూ దేవునికి మహిమకరంగా ఉండాలని అందరి సౌభాగ్యాలు కోరుకుంటున్నాను. మరి యొక్క సమయంలో వచ్చిన వారందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎస్ఐ గారు కూడా ఎంతో చక్కగా స్పందించారు, అలాగే ఎంఆర్ఓ గారు కూడా ఎంతో చక్కగా స్పందించారు, అలాగే మరి సెక్రటరీ గారు కూడా ఎంతో చక్కగా స్పందించారు.
అందరు ఎక్కడ ఉన్నారు? దమ్మెలు ఉన్నారు.
వారందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి దేవుణ్ణి ఆరాధించుకోవడానికి, దేవుని నామాన్ని కనపరుచుకోవడానికి వారు మాకు చెప్పిన సలహాలను బట్టి చట్టపరంగా మేము ఏ విధంగా ముందుకు వెళ్ళాలో, ఆ చట్టాలను మేము గౌరవించి ఏ విధంగా దేవుని కొరకు ముందుకు సాగాలో, మరి మతాలన్నీ కలిపి ఏ విధంగా క్షేమాన్ని కోరుకుని ముందుకు సాగాలో వారు చెప్పినటువంటి ప్రతి సంగతులు మేము అర్థం చేసుకుని ఎవరికి అభ్యంతరకరంగా కాకుండా సానుకూలంగా ముందుకే సాగుతామని ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రండి.
దేవాతి దేవుడు ప్రతి ఒక్కరికి క్షేమం కలుగు చేయునుగాక. ఈ అవకాశం కలుగు చేసినటువంటి దైవజనులకి, వచ్చిన మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఆమేన్, ఆమేన్. అలాగే నాకు పాస్టర్ గారు వచ్చినప్పుడు చెప్పారు, ఇప్పుడు ఎవరైతే గొడవలు సృష్టించారో వాళ్ళు చాలా మంచోళ్ళని కూడా. అందులో వారింట్లో ఎవరైతే గొడవలు సృష్టించారో వారింట్లో కూడా ప్రేయర్ జరిపారంట. మరి ఎందుకు పాస్టర్ గారు అలా అయ్యారంటే, బయట ఏలూరు నుంచి కొంతమంది మతోన్మాదులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, పాపం వాళ్ళు నిజం ఇక్కడ ఉన్న వాళ్ళైతే అమాయకులండి, మంచి వాళ్ళు అని చెప్పారు.
అవును, అవునండి.
కాబట్టి ఆ సోదరులు కూడా చెబుతున్నాను, అలాంటి ఉచ్చులు మీరు పడి అన్యాయంగా క్రిమినల్ కేసులు వాటిని ఇరుక్కొని జీవితాలు, యవన పిల్లల జీవితాలు పాడు చేయొద్దని రెండు చేతులు జోడించి ప్రేమతో తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.